రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి కొడసల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మంచి సుపరిపాలన ప్రజలందరికీ కూడా అందిస్తున్నాం అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో కూడా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా అద్భుతమైనటువంటి సపోర్ట్ ఇస్తూ ఆంధ్ర ప్రజల అభివృద్ధికి నిరంతరం కూడా మొత్తం ఈ యొక్క ద్విమూర్తుల వలె మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అద్భుతంగా పనిచేస్తూ ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించుకుంటూ అభివృద్ధి సంక్షేమం సమకాళ్ళలో తీసుకెళ్తూ మంచి సుపరిపాలన అందిస్తున్నాం అందులో భాగంగానే ఈ రోజున రాజనగర నియోజకవర్గం మండలం కనుగూరు గ్రామంలో పల్లెబాట పార్క్ పేరుతో ఇక్కడ మనకి జనవాణి నిర్వర్తించడం జరిగింది ఇక్కడ భారీ ఎత్తున అర్థీలు వచ్చాయి ముఖ్యంగా చూసినట్లయితే ఇక్కడ ఈ యొక్క గత ప్రభుత్వ హయాంలో ఏదైతే రీసర్వే జరిగిందో ఆ సర్వేల అవకతవకల వల్ల భూముల్లో ఇచ్చుతగ్గులు ఆన్లైన్ ఇబ్బందుల వల్ల ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు భూ యజమానులకి సక్రమంగా మా ఆస్తి మా పేరు మీద లేదు అదే విధంగా మా యొక్క భూములకి తగ్గులు ఎక్కువ వచ్చాయి అనే విధంగా ఇక్కడ అర్జీలు బాగా ఎక్కువ వచ్చాయి అవన్నీ కూడా మండల సర్వేర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు వారు కూడా వాటిని పరిశీలించారు వీటిని పూర్తి స్థాయిలో ప్రచారం చేసి ప్రజలకి ఆస్తి తగాదాలు లేకుండా ఎవరి ఆస్తిని వారికి వచ్చే విధంగా కూడా డ్రైనేజీలు వేయక ఇక్కడ ప్రజలు అస్తవ్యస్తంగా పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయని చెప్పి శానిటేషన్ అసలు లేదని చెప్పి వాపోతున్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ గ్రామంలో ముప్పై ఐదు లక్షలు పెట్టి రెండు రోడ్లు కూడా వేయడం జరిగింది కానీ ఇప్పుడు డ్రైనేజ్ వ్యవస్థ కూడా అస్తవ్యస్తంగా ఉంది అలాగే కొన్ని రోడ్లు కూడా వేయాల్సినటువంటి అవసరం ఉంది ఈ యొక్క రాబోయే సంవత్సరం మార్చిలో వచ్చే బడ్జెట్లో కూడా ఈ రోడ్లు ఈ డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా మేము వాటిని కంప్లీట్ చేసి ఈ యొక్క ప్రజలకి ఏ ఇబ్బంది లేకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం అలాగే మంచినీరు విషయంలో కూడా మొన్నటి వరకు సత్యసాయి వాటర్ విషయంలో కూడా ఇబ్బందులు వచ్చాయి సత్యసాయి వాటర్ సరఫరా విషయంలో కూడా ఇబ్బందులు పడ్డామని ప్రాంతం చెప్తున్నారు అది సత్యసాయి వాటర్ గురించి ఇబ్బందులు పడ్డముంది వాస్తవం ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఈ సత్యసాయి వాళ్ళు సరైనటువంటి బిల్లులు చెల్లించక దాని మెయింటెనెన్స్ సరిగా చేయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు పడ్డం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ఉప ముఖ్యమంత్రి వరుదల పవన్ కళ్యాణ్ గారు దానికి వారి యొక్క సొంత నిధులతో కూడా ఇరవై లక్షల రూపాయలు ఆ కార్మికుల జీతాలు కూడా ఇవ్వడం జరిగింది ఆ జీతాలు ఇచ్చి కూడా వాళ్ళు ఆదుకోవడం కూడా జరిగింది ఇప్పుడు రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు వాళ్ళ బిల్లులు కూడా పే చేయడం కూడా జరిగింది కాబట్టి సత్యసాయి వాటర్ కూడా సక్రమంగా వస్తుంది అలాగే ఇక్కడ మెయిన్ పైప్ లైన్ కొంతమంది వైసీపీ నాయకులు వాళ్ళకి కావాల్సిన విధంగా కూడా మైన్ పైప్లైన్ నుంచి వాళ్ళకి ఇళ్ళకి ట్యాప్లు వేసుకున్నారు అలాగే ప్రజలకు మాత్రం ఈ యొక్క జనజీవన నిమిషం యొక్క పైపుల నుంచి మాత్రం వేసుకున్నారు దానివల్ల నీళ్లు ట్యాంక్కి ఎక్కాల్సినవి కూడా ఎక్కట్లేదు దానివల్ల మాకు తాగునీరు అనేది సమస్యగా మారిందని కొంతమంది మహిళలు కూడా వారు అర్జీలు ఇవ్వడం జరిగింది దాన్ని కూడా పూర్తిగా మొత్తం అన్ని కూడా రిమూవ్ చేసేసి మెయిన్ లైన్కి ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా తీసేసి ఏదైతే జనజీవన్ మిషన్ ద్వారా డెలివరీ సిస్టమ్ ఏదైతే ఉందో దాని ద్వారా నీళ్లు ఇచ్చే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం ఎక్కువ మంది పెన్షన్స్ కూడా చాలా మంది పెన్షన్లుగా రావాలి మేము ఇంకా వయసులో పెద్దవాళ్ళు అయిపోయాము అలాగే వికలాంగులు ఉన్నారు అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ఉన్నారు అలాగే మంచాన పడి వాళ్ళు ఉన్నారని చెప్పి పెన్షన్ విషయంలో బాగా ఎక్కువ అర్జీలు వచ్చింది ఆ అని కూడా పరిశీలించాం ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం అంతేకాకుండా ఇక్కడ దొడ్డు గణేష్ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడు సో వారికి వాళ్ళ మదర్ ఎప్పుడూ పదిహేను ఏళ్ల కిందట విజయనగరం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాంతం నుంచి వాళ్ళ యొక్క బంధువులు స్నేహితులు ఎవరో లేకపోవడం వల్ల ఆవిడ అలాగా ఒక అనాథలా తిరిగి గ్రామం చేరుకుని ఇక్కడ పెట్టుకుంటే వేరే వాళ్ళని ఎవరో వివాహం చేసుకుని ఒక కొడుకుని కూడా కన్నదవుడి ఆవిడికి ఒక గణేష్ అనేది ఒక అబ్బాయి కూడా పుట్టాడు అతనికి ఆరు సంవత్సరాలు ఇప్పటి వరకు ఆ తల్లికి కానీ పెట్టక కానీ ఆధార్ కార్డు లేకపోవడం వల్ల ఈ యొక్క అనాథరైజర్గా స్కూల్కి వెళతున్నాడు కానీ ఆధరైజర్గా స్కూల్కి వెళ్ళడం కానీ ప్రభుత్వం తాలూకా ఏ విధమైన సరే సంక్షేమం కూడా వాళ్ళకి అందట్లేదు తల్లికి మందరం రాలేదు అదే విధంగా ఆ అబ్బాయికి స్కూల్లో పేరు కూడా నోట్ చేయడం కానీ ఏమి జరగట్లేదు ఇలా ఇబ్బంది పడుతున్న విషయం ఈ ఈరోజు ప్రధానమైన అర్జీల్లో ముఖ్యమైన సాధించదగ్గ అర్జీ అది ఆధ్యను కూడా పీపోర్ టీమ్ అంతా కూడా ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పీపోర్ అనే ఒకటి పెట్టారు పేద ప్రజల అభ్యున్నత కోసం పెట్టినటువంటి పీపోర్ థీమ్ని వినియోగించుకుని ఆ పీపోర్ థీమ్కి అప్పగించి ఆ అబ్బాయికి ఆ తల్లికి కూడా ఆధార్ కార్డు వచ్చి స్కూల్లో జాయిన్ అయ్యి ఆ చేసి సక్రంగా అదే విధంగా కూడా చర్యలు తీసుకున్నాం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తాం త్వరలో ఈ యొక్క కనుకూరు మల్లికార్జున స్వామి వారికి ఏదైతే ఉందో ఆ టెంపుల్ని కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయడానికి ఈ యొక్క పుష్కరాల నిమిత్త నిధుల్లో ప్రసాద్ స్కీమ్ లో కానీ రెండింటిలో కూడా పెట్టున్నాము గౌరవ పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వర గారు కూడా నిరంతరం కూడా కోసం వర్క్ చేస్తున్నారు ఖచ్చితంగా ఈ యొక్క బ్రహ్మంభిక సమేత మల్లికార్జున స్వామి ఆలయాన్ని కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి సందర్భం తెలియజేస్తాం ఏదైతే ప్రజల నుంచి ఎక్కువగా వచ్చిన అర్జీలు డ్రైనేజీలు రోడ్లు అలాగే ఇక్కడ ఉన్నటువంటి తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తుంది అలాగే కొంతమంది రైతులు ఇక్కడ వచ్చేసరికి ఇరవై నాలుగు గంటల కరెంటు మాకు కావాలి అని చెప్పి వాళ్ళంతా కూడా అర్జీలు పెట్టడం జరిగింది ఆ అర్జీలను కూడా పరిగణలో తీసుకుని హల్కల్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడడం దాన్ని కూడా పరిష్కరించి ఈ గ్రామానికి ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుని రాబోయి ఒక ఆరు నెలలు ఒకలో ఇరవై నాలుగు గంటలు టైం పాయింట్ పెట్టుకుని ఆరు నెలలో టైం పాయింట్ పెట్టుకుని నెక్స్ట్ మూడు నాడికి ఈ ఊరికి ఇరవై నాలుగు గంటల కరెంట్ అందజేస్తామని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాం